వరద నీటితో ఒక చెరువును తలపించింది. కాదు, నదినే పొంగి వెళ్తుందా అన్నట్లు ప్రవాహం సాగింది. ఈ ఘటన సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గ మండల పరిధిలోని నీటిలో చిక్కుకున్న తొగర్రాయి గ్రామం పరిస్థితి. గత మూడు రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలకు ఎటు చూసినా వరదే కనిపించింది. ఈ గ్రామంలో ముంచెత్తిన వరద దృశ్యాలను చూస్తే ప్రతి ఒక్కరి హృదయం ద్రవించుకుపోవాల్సిందే.
ఆ, ఆ, మనం పోయేది.
వరద ఉధృతి తగ్గటంతో ముంపు కాలనీల్లో బురద ఎక్కడికక్కడ మేటలు వేసి కనిపిస్తున్నాయి. కాలనీల్లో రహదారులు ధ్వంసమయ్యాయి. ప్రధాన రహదారి విధ్వంసానికి గురయ్యింది. కొన్ని చోట్ల ఇంటి గోడలు కూడా కూలిపోయాయి. తొగర్రాయి వాగుకు మేర ఉన్న ఆవాసాలు ఆనవాళ్లను కోల్పోయాయి. వరద నీటితో కొట్టుకొచ్చిన చెత్తా చెదారంతో చిందరవందరంగా ఉన్నాయి. కాలనీలో మంచినీటి సరఫరా వ్యవస్థ దెబ్బతింది. దీంతో బాధితులు దాహార్తితో అలమటించిన సంఘటనలు మనకు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలో ప్రభుత్వం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి బాధితులకు భోజన సదుపాయం, మెడికల్ ఎమర్జెన్సీ ఏర్పాటు చేసింది. అధికారులు కరెంటు, మంచినీటి, రోడ్డు మరమ్మతుల కార్యక్రమాలు చేపడుతున్నారు.
ఆ ఇల్లు ఈ ఇల్లు అసలు ఏమి లేవు, కట్టుకోవటానికి బట్టలు కూడా లేవు.
ముంపుకు గురైన గ్రామం మొత్తం ప్రతి వీధి బురదమయమై ఇళ్లలోకి చేరిన బురదనంతా ఇంట్లో వారంతా కలిసి శుభ్రం చేసుకుంటున్న ఆ ఆనవాళ్ళు అగపడుతున్నాయి.
బయటికి వెళ్ళిన నేను మా ఆయన
వరద ముంపుకు గురైనటువంటి నివాసాలు కోల్పోయిన వారు ప్రభుత్వం అందించే సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు.
ఇంటి కాగితాలు అన్నీ చూడండి ఎట్టయిందో.
పని పోలేకపోతున్నాం. ఏరే కాడ డబ్బులు తెచ్చుకున్నామండి. ఒక యాభై వేలు తెచ్చుకొని వడ్డీ తెచ్చుకొని అల్ల పెట్టుకున్నాం. అవి ఇంకా శుక్రవారం అని డబ్బులు కట్టలేకపోయినాం. ఆ రోజే వచ్చి అట్లా ఎవరికి గట్లే ఉన్నాయి. ఉన్నారకనే ఈ బంగారం కూడా అమ్మాయి బంగారం కూడా అల్ల పెట్టుకుంది. ఇంకా తీసుకపోలే అమ్మాయి, ఏడే ఉంది కన్నదిగా ఏడే ఉంది. బీరువాలు పెట్టుకుంది. అవి ఇవన్నీ మొత్తం ఇంకా బీరువాతో సహా మొత్తం మొత్తం అయిపోయినాయి. అన్నీ కట్టుగుడ్డలతోనే ఆగిపోయినాం మేము.
పిల్లని చేసపోయి మా ఇంట్లో చేర్చినాం.
మీ పిల్లలు
అంటే కష్టపడి కట్టుకున్న
మళ్ళీ వద్దామంటే మయమైంది.
కష్ట కష్టపడి బాధ అనిపిస్తుందండి మాకు.
ఇల్లు కా- కాలిపోయింది, ఏమనిపిస్తుందమ్మా మీకు? ఉమ్.
బా అసలు ఏం లేదు.
తెచ్చుకుంటే తింటాం, లేకపోతే లేదు మాకు. మా ఆయన కూడా పనే పోడు, నేను ఒక్కదాన్నే పనే పోయేది, ఎవరూ లేరు మాకు. ఒక కొడుకుంటే చచ్చిపోయిండండి నాకు, ఒక్క బిడ్డే కరెంటు బట్టి చచ్చిపోయినప్పుడు నా కొడుకు. బాధ అనిపిస్తుందండి. మూడు రోజుల నుంచి తిండి తిప్పలేక వాళ్ళు వీళ్ళు పెడతారు నాకు అన్న.
అంటే ఎవరైనా అధికారులు వచ్చారా అసలు? ఎన్ని గంటలకు అంటే ఏమనిపించింది ఆ నైట్
ఎవరు వచ్చినా రాసుకొనే పోయారు.
ఎవరు వచ్చి
వరద వచ్చేసరికి ఒకేసారి మీకు ఎట్లా మీరు బయటపడ్డారు అసలు?
అసలు మేము ప్రాణం తప్పించినాం అంతే.
బయటపడ్డామండి, వాళ్ళలోనే వెళ్ళిపోయినాం బయట.
ఇక మిమ్మల్ని తిరిగి
ఉమ్.
బయట పది మందిరం అందరం అందరం పది మందిరం కూడా
చూడలేదండి, మేము వెళ్ళిపోయినాం. మేము తిరిగి చూడలేదు, ఇక చూసే ఛాన్స్ కూడా లేదు మాకు.
పది మంది పది మందిరం కూడా బయటికి వెళ్ళిపోయినాం ఇక.
ఉమ్.
వాళ్ళు ఎవరు జాగాలో వెళ్ళిపోయారు.
ఇక ఇక.
అర్థం అవుతుంది.